హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకోసం టమోటా నిల్వ పచ్చడి పెడుతున్నాను పక్కా కొలతలతోటి. వీడియో కొంచెం లెంత్ ఎక్కువగానే ఉంటుంది, స్కిప్ మాత్రం చేయొద్దండి. వీడియో స్కిప్ చేస్తే టమోటా పచ్చడి మిస్ అయినట్టే, అంత టేస్టీగా ఉంటుందండి. యూట్యూబ్లో కూడా ఎవరు పెట్టలేదు ఇలాగా వన్ డేలో టమోటా పచ్చడి. నేను మాత్రం వన్ డేలో టమోటా పచ్చడి పెట్టేటట్టు చూపిస్తున్నాను. One Year నిల్వ ఉంటుందండి, One Year దాటాక కూడా నిల్వ ఉంటుంది. ఇప్పుడు 1 కిలో టమోటాలు తీసుకున్నాను. వాటిని నీట్గా కడిగి తుడిచి ఆరబెట్టుకున్నాను తడిపోయే వరకు. ఇప్పుడు ఆ టమోటాలని కట్ చేసుకుందామండి. టమోటా వచ్చి 4 ముక్కలుగా కట్ చేసి ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. అలా టమోటా ఆ తొక్కు తీసేసి, అది తొడేముంటుంది కదా, దాన్ని తీసేసి అలా కట్ చేసి 4 ముక్కలుగా టమోటాలన్నిటినీ ఒక గిన్నెలో వేసుకున్నాక వాటిని ఇప్పుడు మెత్తగా పిసుక్కుందామండి. టమోటాలన్నీ గుజ్జు వచ్చేలాగా. నేనైతే 1 కిలో టమోటాలకి ఒక 100 గ్రాముల చింతపండు తీసుకున్నాను, ఒక గిద్ద ఉప్పు తీసుకున్నాను, ఒక గిద్దన్నర కారం తీసుకున్నాను, ఒక పెద్దది వెల్లిపాయ తీసుకున్నానండి. ఇప్పుడు టమోటా గుజ్జు అంతా వచ్చేలాగా టమోటాలని పిసికి పక్కన పెట్టేసుకుందాం. చింతపండులో ఉన్న పీచులు గింజలు అన్నీ నీట్గా తీసుకొని చింతపండును కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు టమోటాలో గుజ్జులోని ఆ తొక్కలన్నిటినీ అలా పిండి ఒక ప్లేట్లో తీసుకుందామండి. ఆ టమోటా తొక్కలను పడేయమండి, మళ్ళీ పచ్చట్లోకి యూజ్ చేస్తాము. ఎండబెట్టకుండా ఉడకబెట్టకుండా ఇలాగా చాలా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇన్ని రోజులు మిస్ అయ్యామే అని కంపల్సరీ అనుకుంటారు. చూడండి, తీసుకున్నాను ఒక 100 గ్రాముల చింతపండు, పీచులు ఏం లేకుండా గింజలు ఏం లేకుండా అలా తీసుకొని విడదీసి ఇప్పుడు గుజ్జులో వేసుకుందామండి. వేసుకొని మంచిగా ఆ గుజ్జులు కలుపుకున్నాక ఇప్పుడు ఒక గిద్ద రాక్ సాల్ట్ వేసుకుంటున్నాను. నేను తీసుకున్న గల్లుప్పు వచ్చేసి ఆశీర్వాద్ అండి. అది కొంచెం ఉప్పు ఎక్కువగానే ఉంటుంది, అందుకని నేను ఒక గిద్ద వేసుకున్నాను. లాస్ట్న రుబ్బుకున్నాక మనం లైట్ చెక్ చేసుకోవచ్చు సరిపోయింది లేదనేసి. ఇప్పుడు కలిపి ఒక 4 అవర్స్ చింతపండుని ఉప్పుని నానబెట్టుకుందామండి గుజ్జులో. అంటే ఎంత నానితే అంత త్వరగా పచ్చడి మెదుగుతుంది అనేసి గ్రైండర్లో, దానికోసం ఎక్కువ నానబెట్టుకున్నాను. మీకు అంత టైం అవసరం లేదంటే ఎమ్మటైనా రుబ్బుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం పట్టిద్ది. అట్లా మూత పెట్టేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. 4 అవర్స్ అయిపోయి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. చూడండి, చింతపండు స్మూత్గా అలా పట్టుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు గ్రైండర్ వేసుకుంటున్నాను. గ్రైండర్ వేసుకుంటే పచ్చడి ఒదుగుతుంది బాగా, అంటే ఎక్కువసేపు మెదుగుతుంది కాబట్టి నేను గ్రైండర్లోనే వేసుకుంటున్నాను. 4 కిలోలు పచ్చడి పెట్టుకున్నా కూడా నేను గ్రైండర్లోనే వేసుకుంటాను, కాకపోతే కొంచెం టైం ఎక్కువే పట్టిద్ది. నేను మీకు చూపించడం కోసం 1 కిలోనే చూపిస్తున్నాను. నేనైతే తర్వాత మళ్ళీ ఒక 3-4 కిలోస్ పెట్టుకుంటామండి. మా పిల్లలకి చాలా ఇష్టం మాకు ఈ పచ్చడి అంటే.
ఇంత టేస్టీ పచ్చడి మిస్ అయ్యామే అని అనుకుంటారు మీరైతే. స్కిప్ చేయొద్దు వీడియోని, అక్కడక్కడ చూడండి. లెంత్ కొంచెం ఎక్కువ ఉన్నా చూడండి, టమాటా తొక్కలు వేస్తుంటే గ్రైండర్ రాళ్ళు ఆగిపోతున్నాయి. టమాటా తొక్కలు కొంచెం మందంగా ఉంటాయి కదా కొన్ని, అలా చూసుకుంటూ కొంచెం కొంచెం టమాటా తొక్కలు వేసుకుంటూ అలా రాళ్ళను తిప్పుకుంటూ అలాగా పచ్చడిని మెత్తగా అయ్యేలాగా రుబ్బుకుందాము. అక్కడ చూడండి సైడ్న కూడా చింతపండు రెల్లలు ఈ టమాటా తొక్కలు ఇరుక్కుంటాయండి. ఆ సైడ్కి వచ్చేసి వాటిని అలా తీసుకుంటూ బాగా మెత్తగా అయ్యే వరకు రుబ్బుకుందాము టమాటా పచ్చడిని. ఇప్పుడు టమాటా పచ్చడి మెత్తగా అయిందని చూసుకుందామండి. చూడండి మెత్తగా మెదిగిపోయింది చింతపండు టమాటా తొక్కలు కూడా. ఇప్పుడు దానిలోకి మనము సరిపడినంత కారము వెల్లిపాయలు అవి వేసుకుందామండి. ఇప్పుడు ఒక గిద్దన్నర కారం వేసుకుంటున్నానండి నేనైతే. ఉప్పుతోటి తీసుకున్న గ్లాస్ తోటే ఒక గిద్దన్నర వేసుకున్నాను. ఒక పెద్ద సైజు వెల్లిపాయ పైన పొట్టు తీసేసి వెల్లిపాయ రెబ్బలు కూడా వేసుకున్నాను. ఒక 2 టీ స్పూన్ల. ఇప్పుడు అంటే కారం వేసాను కదా నేను, ఉప్పు వేసుకోవడం కోసం టేస్ట్ చూస్తున్నాను. ఇప్పుడు పులుపు కారం పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. అంటే మన టమాటాలు ఎట్లాగైనా కొంచెం ఉంటుంది కదా పులుపు, అందువల్ల 2 స్పూన్ల మెంతి పౌడర్ కూడా వేసుకున్నాను. మెంతుల్ని దోరగా వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న మెంతి పౌడర్. ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి. మనము కూరలో వేసుకుంటాం కదా అంతే వేస్తున్నాను, సరిపోయింది. కానీ 1 Year పాటు నిల్వ ఉండాలి కదా. మనము ఈ పచ్చళ్ళు ఇలాగే ఎత్తేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. ఇంకా గ్రైండర్లో నుంచి తీసేసి ఇంకా పోపు కూడా పెట్టు, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు పోపు పెట్టుకోవడమేనండి. అంత పచ్చడి పోపు పెట్టుకున్నా కూడా టేస్ట్ బాగోదు ఒకేసారి. అందువల్ల ఇప్పుడు తోడుకుంటున్నానండి ఒక బాక్స్లోకి పచ్చడి అంతా. చూడండి ఎంత మెత్తగా మెదిగిపోయిందో కదా, పచ్చడి కూడా బాగా ఒదిగిద్దండి గ్రైండర్లో అయితే. ఇప్పుడు దానికి కొంచెం మీకు పోపు పెట్టి చూపిస్తానండి. నేను పోపు ఎలా పెడతానో మీరు కూడా అలాగా పెట్టుకోండి పోపు, అంత బాగుంటుంది టేస్ట్ మాత్రము. ఇన్ని రోజులు మిస్ అయ్యామే అనుకుంటారు, పదే పదే చెప్తున్నానని మాత్రం అనుకోవద్దు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో నూనె వేసుకొని నూనె వేడయ్యాక కొంచెం మెంతులు వేసుకుంటున్నానండి. స్మెల్ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పోపు గింజలు కూడా వేసుకున్నాను. నేను ఏ పచ్చట్లోనైనా కొంచెం పోపు గింజలు ఎక్కువే వేసుకుంటాను, పంటి కింద తగిలితే టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా తుంపి వేసుకున్నాను. ఒక 5-6 వెల్లిపాయలు కూడా అవి వేగాక 5-6 వెల్లిపాయలు కూడా కచ్చా పచ్చాగా దంచుకుని వాటిని కూడా వేసుకుందామండి.
కంపల్సరీ వేసుకోండి వెల్లిపాయ రెబ్బలు, మెంతులు. టేస్ట్ స్మెల్ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఇంగువ కూడా వేసుకోండి. నేనైతే ఇంగువ కూడా వేయలేదు. కొంచెం కరివేపాకును కూడా వేసుకున్నాను. కరివేపాకు వేగాక మనము రుబ్బి పెట్టుకున్న పచ్చడిని వేసుకుంటున్నాను. నేనైతే కొంచెమే పోపు పెట్టానండి, మీకు చూపించడం కోసం ఇలా పోపు పెట్టుకోవాలి పచ్చడి అనేసి. ఇంకా పచ్చడిని నేను అలాగే గ్రైండర్లో వేసుకున్నది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. One Year పైగానే నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనము పోపులో వేసుకున్న పచ్చడిని కొంచెం మగ్గించుకుందామండి. మనం పచ్చి టమాటాలే వేసుకున్నాం కాబట్టి ఉడకబెట్టలేదు, ఎండబెట్టలేదు కదా. ఇంకా చూసుకోండి, వేడి వేడి అన్నంలో పెట్టుకొని నెయ్యి వేసుకొని తింటే ఇన్ని రోజులు మిస్ అయ్యామా ఈ టమాటా పచ్చడిని అని అనుకుంటారండి. కంపల్సరీ ట్రై చేయండి. ఈ వీడియో చూడంగానే like, share and subscribe channel.